Hi friends, welcome to Bekkanti channel. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ దేని గురించి అంటే రాజీవ్ యువ వికాసం పథకం సంబంధించింది. ఆల్రెడీ ఈ పథకానికి సంబంధించినటువంటి ఒక వీడియో కూడా నేను పెట్టడం జరిగింది. ఇంకా ఈరోజు మనకు ఈనాడులో వచ్చినటువంటి ఈ క్లిప్ను బేస్ చేసుకొని మరో వీడియో మరో వీడియో కూడా చేయాలనుకుంటున్నా. కాబట్టి ఒకసారి ఈ క్లిప్లో ఉన్నటువంటి విషయానికి వస్తే హెడ్డింగ్ చూస్తే, నేటి నుంచి రాజీవ్ యువ వికాసం దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించిన సీఎం రేవంత్ రెడ్డి, ఏప్రిల్ ఐదు వరకు గడువు. పథకంపై డిప్యూటీ సీఎం భట్టి సమీక్ష. రాష్ట్రంలోని SC ST BC minority యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు ఉద్దేశించిన రాజీవ్ యువ వికాసం పథకం కింద ప్రభుత్వం సోమవారం మార్చి సెవెంటీన్ నుంచి దరఖాస్తులను స్వీకరించనుంది. C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, B C సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ దరఖాస్తుల ప్రక్రియను ప్రారంభించనున్నారు. అనంతరం ఆయా సంక్షేమ శాఖలు అభ్యర్థుల నుంచి ఏప్రిల్ ఐదవ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తులను స్వీకరించనున్నాయి. ఈ మేరకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తాజాగా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సంక్షేమ కార్పొరేటర్ల చైర్మన్తో సమీక్ష నిర్వహించి పథకం విధి విధానాలపై అధికారులకు పలు సూచనలు ఇచ్చారు. తెలంగాణ ఆవిర్భావం తర్వాత యువతకు భారీగా స్వయం ఉపాధి అవకాశాలు కల్పించేందుకు రాజీవ్ యువ వికాస పథకాన్ని తీసుకొచ్చామని ఈ సందర్భంగా భట్టి పేర్కొన్నారు. సో ఇక్కడ మరో సబ్ టైటిల్ చూస్తే, ఐదు లక్షల మందికి ఉపాధి. దాదాపు ఐదు లక్షల మందికి యువతకు ఉపాధి కల్పించేందుకు ఆరు వేలకు పైగా నిధులు ఖర్చు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కొన్నేళ్ల తర్వాత స్వయం ఉపాధి కోసం ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించడంతో యువత నుంచి భారీ సంఖ్యలో అర్జీలు వచ్చే అవకాశం ఉందని ప్రభుత్వం అంచనా వేస్తుంది. యువతకు స్వయం ఉపాధి కల్పించేందుకు ఎస్సీ ఆర్థిక సహకార సంస్థ దాదాపు పన్నెండు వందల కోట్లు, గిరిజన ఆర్థిక సహకార సంస్థ మూడు వందల అరవై కోట్లతో కార్యాచరణ ప్రణాళికలు రూపొందించాయి. మరోవైపు ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖల పరిధిలో ప్రత్యేక అభివృద్ధి నిధులు భారీగా ఉన్నందున ఎక్కువ సంఖ్యలో లబ్ధిదారులకు స్వయం ఉపాధి కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించింది. బీసీల్లో అత్యధిక మందికి లబ్ధి చేకూర్చేలా బీసీ కార్పొరేషన్ కార్యాచరణ ప్రణాళికను ఆమోదించింది. తొలి విడత వన్ పాయింట్ ఫైవ్ లక్షల మందికి స్వయం ఉపాధి కల్పించాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సమాచారం. అందుకు ఇప్పటికే బడ్జెట్లో కేటాయించినటువంటి రెండు వేల కోట్లు అందుబాటులో ఉన్నాయి. సో ఓవరాల్గా మొత్తం చూసు చూస్తే ఈ పథకం పేరు రాజీవ్ యువ వికాసం. ఇది ఈ మార్చి సెవెంటీన్త్ అప్లికేషన్స్ అనేది తీసుకోవడం జరుగుతుందండి. చివరి డేట్ అనేది ఏప్రిల్ ఫిఫ్త్ అనేది మనకు చివరి డేటు. దీనికి సంబంధించినటువంటి అధికారులు, మినిస్టర్లు అందరూ కూడా ఈ కార్పొరేషన్ సంబంధించినటువంటి కార్పొరేషన్కు చెందినటువంటి చైర్మన్లతో ఇప్పటికే సంప్రదించి విధి విధానాలు కూడా రెడీ చేయడం కూడా జరుగుతుంది. ఇంకా ఐదు లక్షల మందికి ఐదు లక్షల మంది యువతకు ఉపాధి కల్పించుకోవడం కోసమని స్వయం ఉపాధి కల్పించుకునే విధంగా మనకు ఆరు వేల కోట్లతో ఈ ఆరు వేల కోట్ల నిధులు కూడా ఖర్చు చేయాలని ప్రభుత్వం కూడా భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఈ ఐదు లక్షల మందికి ఒకసారి కాకుండా ఇప్పుడు ప్రస్తుతానికి ఈ సంవత్సరం మాత్రం వన్ పాయింట్ ఫైవ్ లక్షల మందికి ఈ స్వయం ఉపాధి కల్పించాలని కూడా ప్రభుత్వం నిర్ణయించుకుంది ఈ విడతలో. ఇక్కడ ఒకసారి చూసుకుంటే మూడు కేటగిరీలుగా అనే ఒక సబ్ టైటిల్ బేస్ చేసుకుని చూస్తే రాజీవ్ యువ వికాసం పథకం కింద లబ్ధిదారులకు ప్రయోజనం చేకూర్చేందుకు ప్రభుత్వం యూనిట్ల విలువ ఆధారంగా రుణాలను మూడు కేటగిరీలుగా విభజించింది. కేటగిరీ వన్ కింద లక్ష రుణం లక్ష వరకు రుణం అందిస్తుంది. అందులో అందులో ఎనభై శాతం రాయితీ ఉంటుంది. కేటగిరీ టూ కింద లక్ష నుంచి రెండు లక్షల వరకు రుణాలను మంజూరు చేస్తుంది. అందులో డెబ్బై శాతం రాయితీ కల్పిస్తుంది. కేటగిరీ త్రీ కింద రెండు నుంచి మూడు లక్షల లోపు రుణాలను అందజేయనుండగా అందులో అరవై శాతంకు రాయితీ లభిస్తుంది. సో ఈ విధంగా మనం ఏదైతే యూనిట్ సెలెక్ట్ చేసుకుంటామో ఆ యూనిట్ బేస్ చేసుకొని కేటగిరీగా డివిజన్ డివైడ్ చేయడం జరిగింది. ఎవరైతే లక్ష వరకు ఎవరైతే లక్ష వరకు రుణాన్ని తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఎయిటీ పర్సెంటేజ్ రాయితీని గవర్నమెంట్ ఇవ్వాలనుకుంటుంది. దాన్నే కేటగిరీ వన్గా. ఎవరైతే లక్ష నుంచి రెండు లక్షల మధ్యలో రుణంగా పొందాలనుకుంటున్నారో దాన్ని కేటగిరీ టూగా, దానికి SUBSIDY ని డెబ్బై శాతంగా రాయితీ రాయితీని నిర్ణయించడం జరిగింది. ఎవరైతే రెండు పై నుంచి రెండు నుంచి మూడు మూడు లక్షల మధ్య రుణాన్ని తీసుకోవాలనుకుంటున్నారో దాన్ని కేటగిరీ త్రీగా, దానికి రాయితీని అరవై శాతంగా ప్రభుత్వం నిర్ణయించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ అవకాశాన్ని నిరుద్యోగులు తప్పకుండా యూటిలైజ్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. దాంతోపాటుగా దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేది ఓబీఎంఎంఎస్ అనే సైట్లో పెడతారు. సో నోటిఫికేషన్ వచ్చాక దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి ఒక వీడియో కూడా తీయడం జరుగుతుంది. మీకు కనుక ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. దాంతోపాటుగా ఈ ఈ విషయాన్ని ఇతరులకు కూడా మీరు తెలపాలనుకుంటే ఈ వీడియోను షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకా ఏదైనా మీకు డౌట్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో తెలపండి. Thank you thank you for the watching.